పెట్టరా?
మొక్కజొన్న గింజలు
అమ్మ బాగానే చెప్పేది.
ఇది ఇది స్టాఫ్.
పిచ్చు.
ఇదిగోండి friend.
Hi, welcome to our channel. ఇక్కడైతే నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. స్టార్ ఫ్రూట్స్ చెట్టు ఉందన్నాను కదా, అది చూపిద్దామని. ఇక్కడైతే మా పాప మా అక్క వాళ్ళ పాపని ఎక్కించుకుంది, వాళ్ళ చెల్లిని. పాప పేరు కుసుమ అనమాట. ఈగ ఇదేనండి స్టార్ ఫ్రూట్ చెట్టు. లెంబరి కాయలు అని కూడా అంటారు వీటిని. చూడండి, చెట్టు చిన్నదైనా అసలు ఎన్ని కాయలు కాసినాయో. అసలు ఇవి కాయలో లేక ఆకులో తెలియట్లేదు. అంటే ఆకుల్లో కూడా ఇంకా అలా కలిసిపోయినాయి అనమాట కాయలు. కొన్ని కొన్ని బాగా పండినాయి, అవి అయితే చాలా తీయగా ఉన్నాయి. ఇంకా మా బాబు అస్తమాను కోస్తున్నాడు, తింటున్నాడు, అలానే చేస్తున్నాడు. బయట ఎన్ని కొనుక్కున్నా సరే మన చేత్తో మనం వేసుకున్న చెట్టు అది కాయలు కాస్తే వాటిని మనం తింటే ఇదే వేరు కదండి.
ఇదిగో కాయ.
ఇక్కడ అమ్మ బీరకాయలు చూపిస్తుంది అనమాట.
అది ముదిరిపోద్ది పుట్టుకాయలు.
ఇది బీరపాదు.
ఇదిగో తల్లి, అదిగో అదిగో. ఒకటే కొయ్యి, ఇది ఒకటే కొయ్యి.
ఎల్లో.
ఎల్లో కోసుకో. ఇది ఇది కూడా.
బాయ్ ఫ్రెండ్స్, ఇంకో కొరియాలి.
అయ్యయ్యో, చిన్ని కోసేస్తున్నా, బేబీస్ కోయకూడదు.
అయ్యో చిన్నది కోసేసి.
ఇదిగో చెట్టు,
బేబీస్ అయితే బాగుంటాయి.
ఇదిగో.
ఈ ఆకులు కాయలు కూడా తెలియట్లేదు, అలా ఉన్నాయి. అబ్బో, పైన చాలా ఉన్నాయి అక్క.
ఈ జాతుకు ఇదిగా ఇదిగా
ఏంటి చెర్రీ?
ఇది టాపు.
స్టార్ ఫ్రూట్ చిన్ని కొయ్యకూడదు తల్లి,
చిన్ని కూర్చో.
చిన్ని కొయ్య చిన్ని కొయ్యొద్దు,
అప్పుడు బాగుంటాయి, బాగుంటాయి, తినచ్చు.
తినొచ్చు, చిన్ని కొయ్యకూడదు.
అమ్మా, ఇగో ఇక్కడ కనిపిస్తుందా ఇంకోటి? ఈ మమ్మీ మమ్మీ ఇంకా పెద్దదే ఉంది.
ఈ పొట్టు కాకరకాయలు అనుకుంటా. అవును, తోటకూర తెలియట్లే.
తెలుగుందా? మేమైతే.
ఇంతేనండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.